Hello viewers, welcome to Nagatalks. యూరోప్లో దాదాపు 53 దేశాల్లో ప్రతిరోజు 7 నుంచి 8 వేల మంది చనిపోతున్నారు. దానికి గల కారణం ఏంటంటే కేవలం 4 అంటే 4 పరిశ్రమలు. ఈ విషయం తెలుసుకున్న WHO, world health organisation, ఇమీడియట్గా అక్కడ ఒక రీసెర్చ్ అయితే చేసింది. ఆ రీసెర్చ్ చేసిన తర్వాత ప్రజల ఆరోగ్య విధానం, ప్రజల ఆరోగ్యంలో వస్తున్న మార్పులు, అక్కడ ఆహారపు అలవాట్లు, వీటన్నిటి మీద రీసెర్చ్ చేసిన తర్వాత WHO ఒక నిర్ణయం అయితే తీసుకుంది. అదేంటంటే ప్రభుత్వం కనుక తక్షణమే చర్యలు తీసుకోకపోతే కనుక ఇంకా ప్రజలు ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. దానికి కారణం ఏంటంటే అక్కడ నడుస్తున్న కేవలం 4 పరిశ్రమలు. ఆ 4 పరిశ్రమలు ఏంటంటే, 1 పొగాకు, 2 మద్యం, 3 అల్ట్రా ప్రాసెస్ ఫుడ్, 4 శిలాజ ఇంధనం. ఈ 4 పరిశ్రమలు అక్కడ ప్రజల జీవన విధానంలో మార్పులు తీసుకొచ్చాయి. ప్రజలని జబ్బులకి గురి చేస్తున్నాయి. సో ఈ 4 పరిశ్రమలు కనుక గవర్నమెంట్, అక్కడ ఉన్న గవర్నమెంట్స్ అంటే 53 దేశాల్లో ఉన్న గవర్నమెంట్ కనుక చర్యలు తీసుకోకపోతే ఇంకా చాలా ప్రమాదమయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ 4 పరిశ్రమలు వివిధ రకాలుగా ప్రకటనలు చేస్తున్నాయి. తప్పుడు ప్రకటనలు అంటే పొగాకు తీసుకోవడం వల్ల, మద్యం తీసుకోవడం వల్ల ఒక హీరోలాగా, అంటే ఆ వ్యక్తి హీరోలాగా ఫీల్ అవ్వడం లాంటి ప్రకటనలు, తప్పుడు ప్రకటనలు, సోషల్ మీడియాలో తప్పుడు ప్రకటనలు, అదేవిధంగా వీటికి సంబంధించిన అన్ని విషయాల మీద అయితే ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసింది WHO. అయితే ఇక్కడ ఇంకొక విషయం అయితే ఉంది. దాదాపు యూరోప్లో ఈ 4 పరిశ్రమలకు సంబంధించిన వ్యక్తులు కానీ, ఈ 4 పరిశ్రమలు కానీ మార్కెట్లో అత్యధిక షేర్ కలిగి ఉన్నటువంటి పరిశ్రమలు ఇవి. అక్కడి రాజకీయాలను కూడా దాదాపు ప్రభావితం చేసే పరిశ్రమలు. దాదాపు రాజకీయాలు నడిపిస్తున్న పరిశ్రమలు కూడా ఇవి 4 అని చెప్పొచ్చు. మద్యం, డ్రగ్స్, లేదంటే పొగాకు, అల్ట్రా ప్రాసెస్ ఫుడ్. దీనివల్ల ఏం చేస్తున్నారంటే అక్కడ రాజకీయ నాయకులు ఆటోమేటిక్గా వీళ్ళకి లొంగిపోతున్నారు. దానివల్ల అక్కడ రాజకీయాలు కానీ, అక్కడ గవర్నమెంట్లు కానీ ఈ 4 పరిశ్రమలు కట్టడి చేయలేకపోతున్నాయి. ఇది ఇలా ఉంచితే ఒకవేళ కనుక అక్కడ గవర్నమెంట్లు వీటిని కట్టడి చేయలేకపోతే కనుక ఇప్పటికే ఊబకాయం కానీ, లేకపోతే క్యాన్సర్ కానీ, లేదంటే శ్వాసకోశ వ్యాధులు కానీ విపరీతంగా పెరిగిపోతున్నాయి. ప్రతిరోజు కొన్ని వందల మంది, కొన్ని వేల మంది చనిపోతున్నారు. సో వీటి బారిన కూడా తప్పించడం చాలా కష్టమైన పని. సో మరి వీటి నుంచి ఎలా రక్షించుకోవాలో ప్రజల్ని? ఈ 4 పరిశ్రమలు కట్టడి చేయలేరు. ఎందుకంటే వాళ్ళు రాజకీయాల్ని ప్రభావితం చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ప్రజల్ని బ్రతికించుకోవాలి. ఈ రెండు సమస్యల మధ్య అయితే యూరోప్ అయితే చాలా ఇబ్బంది పడుతుంది. ఇప్పుడున్న సమస్య 7,000, ప్రతిరోజు 7,000 మంది చనిపోతున్నారు. అది ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది యూరోప్లో. మరి దాన్ని ఏ విధంగా కంట్రోల్ చేయగలరు అనేది మనం చూడొచ్చు. అయితే WHO organisation అయితే, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అయితే ఇప్పటికే చాలా హెచ్చరిస్తుంది. ప్రజల జీవన విధానంలో మార్పులు వచ్చాయి, ఆహారపు అలవాట్ల మార్పులు వచ్చాయి, వాళ్ళు తీసుకుంటున్న ఇలాంటి పొగాకు, డ్రగ్స్ లాంటి వాటి వల్ల కూడా మార్పులు వచ్చాయి. కానీ ఈ అధికారికంగా పర్మిషన్ ఇవ్వడం వల్ల ఇంకా ప్రమాదం చేకూరింది అక్కడ 53 దేశాలకి. మరి ప్రపంచ దేశాలు 2015 నుంచి ఇప్పటివరకు చూస్తే కనుక 2021లో కరోనా వచ్చింది. ఆ కరోనా తర్వాత దాదాపు 2022 నుంచి అన్ని దేశాలు సెటిల్ అయిపోతున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు మాత్రం ఐరోపా ఒక్కటి ప్రమాదంలో ఉంది. వీటిని ఏ విధంగా గట్టెక్కించుకుంటారో మరి ఆ దేశం వేచి చూడాలి. Thank you.